Chaitu,
నువ్వు వాయిస్ మార్చినంత మాత్రం నేను ఒప్పుకోను. నువ్వే హీరోవి, నన్ను కన్ఫ్యూజ్ చేయకు.
ఒకసారి చూడు, కన్విన్స్ అవుతా. ఇటు కదా అటు.
ఎన్నిసార్లు చెప్పాను నీకు మిస్ కాల్ ఉన్నప్పుడు కాల్ బ్యాక్ చేయమని?
నువ్వెందుకు వచ్చావు?
సి, ఈ కిడ్నాప్ లో నేను కూడా మెంబర్, అది గుర్తుపెట్టుకో. ఆ రోజు నేను కార్ తేకపోతే మీ పరిస్థితి ఏంటి?
ఒకసారి చూడు.
ఏంటిదంతా?
ఎందుకు వచ్చావు ఇక్కడికి?
మూసుకున్నాడు, నేను మేనేజ్ చేస్తాను.
ఎవరు సార్ ఆవిడే?
ఏది? అది పిచ్చిదానా అన్నా, వీడు చెల్లెలన్నా.
చిన్నప్పుడు ఒకసారి కోతిని కరిచిందన్న, అప్పటి నుంచి పిచ్చిది అయిపోయిందన్న.
ఓ, మరి కోతి?
కోతి ఉంటుందన్న.
పాపం బుల్లెట్ బొక్క.
అర్జెంట్గా ఇంటికి వెళ్ళిపో. సాయంత్రం వచ్చి నేను క్లియర్గా చెప్తాను. ఇంకేం మాట్లాడు, అర్జెంట్గా వెళ్ళిపో.
నేనేం చేశానని?
సార్, ఇది అన్న మీ సొంత ఇల్లు అనుకుంటున్నారా? ఎప్పుడు పడితే అప్పుడు ఎవరు పడితే వాళ్ళు వచ్చి వెళ్ళిపోవడానికి. బయట పోలీసులు తిరుగుతున్నారు. మన గురించి తెలిసిందంటే అందరినీ బొక్కలేస్తారు.
అంటే ఇందులో మాకేం సంబంధం అన్నయ్య? వాళ్ళ అక్క డబ్బులు ఇస్తే హీరోయిన్కి అడ్వాన్స్ ఇద్దామని వెయిటింగ్ అన్నయ్య.
ప్రీ ప్రొడక్షన్ స్టార్ట్ చేయాలన్నా.
ఇవ్వడానికి డబ్బులు ఉండాలి కదరా. అవి లేక దీన్ని కిడ్నాప్ చేసాం.
డబ్బు లేదా?
డబ్బులు ఇవ్వంటాడేంట్రా?
దానికి ఉన్న దోలకి ఇక్కడ ఆడి సామాన్లు ఏమన్నా పట్టుకుందనుకో, ఆడు దాన్ని ఖచ్చితంగా కాల్ చేస్తాడు. వెళ్ళి దాన్ని కంట్రోల్ చేయి.
ఏంట్రా?
రేయ్, నువ్వు వస్తున్నావా రావట్లేదా? ఎంతసేపు వెయిట్ చేయాలి ఇక్కడ?
నువ్వు ఇంక వెయిట్ చేయక్కర్లేదు, నా మూడు పోయింది. నాకు నీ పని మనిషి వద్దే.
మరి
నాలుగు కోట్లు క్యాష్ కావాలి.
రేయ్, నేను పిచ్చి పిచ్చిగా ఉందా? నేను ఆల్రెడీ పని మనిషితో పాటు ఈ చెత్త కొంపలోనే ఉన్నా.
అదే డంప్ యార్డ్లో ఎల్లో కలర్ కవర్లో నాలుగు కోట్లు పెట్టి నువ్వు ఇంటికి వెళ్ళిపో. సాయంత్రం లోపు మీ ఆవిడ మీ ఇంటికి వచ్చేద్ది. నువ్వేమన్నా కొత్తగా ట్రై చేసావు అనుకోరా, మీ ఆవిడ రెండు మూడు ఇన్స్టాల్మెంట్లు వచ్చేది. రే
రే, దాని మీద చెయ్యి పడ్డదు.
ఏదో బొంగురు వాసు నువ్వు పెడా.
హలో,
ఇస్తావు నా కొడుక.
ఏంటి?
నాకేం తెలుసు సార్.
నాకేం తెలుసు పదా.
అయ్యో, ఇదేంటిది, నా మీద పడిపోతాడు.
శెట్టి చెప్పరా శెట్టి.
రే ప్రతాప్, వాడికి ఇప్పుడు పని మనిషి అక్కర్లేదట, నాలుగు కోట్లు కావాలట. నేనేమో ఈ పని మనిషిని వేసుకుని రోడ్ల వెంబడి తిరుగుతున్న హైదరాబాద్ అంతా పిచ్చిలేసిపోతుంది.
కూల్ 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 రా.
కూల్ అయితే కూల్. అసలు నువ్వు ఏం చేస్తున్నావు? వాళ్ళని పట్టుకుంటావా లేదా?
పట్టుకుంటానులే, ప్రస్తుతం అదే పనిలో ఉన్నాను. ముందు నువ్వు కంగారు పడకుండా నేను చెప్పేది విను. డబ్బులు ఇస్తాను కానీ ముందు సురేఖను చూడాలి అని చెప్పు. అదే డంప్ యార్డ్కి తన్ని తీసుకొస్తే డబ్బు ఇచ్చేస్తానని చెప్పు. రైట్?
ఆహా, ఇప్పుడు నాలుగు కోట్లు వదిలించుకోవాలా నేను?
ఏం అక్కర్లేదురా, నాకు ఇస్తానన్న యాభై లక్షలు రెడీ చేసుకుంటే చాలు.
సరే,
ఉమ్.
దిగవే, దిగా.
ఆ? ఆ, ఆ, మా ఇల్లు ఇంకా రాలేదు కదండి. ఆ?
రాకున్న పర్లేదు, దిగా.
ఆ, ఆ, అయ్యో
అన్ని నాకే తగులుతుంది.
వెళ్ళిపోతున్నాడా సార్? ఆ, దొంగ సచ్చినాడా. అందమైన ఆడపిల్ల రోడ్డు మీద వదిలేస్తావా?
ఏముందక్క చీర? ఇది బెనారస్ పట్టు కదా? ఈ కలర్ కూడా మీకు పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. ఇది మీరు వారణాసి నుంచి డైరెక్ట్గా తెప్పించుకున్నారు కదా?
హ్మ్.
అనుకున్నా. ఇక్కడ అసలు దొరకవు తెలుసా?
హ్మ్.
ఈ బాడీ కూడా చాలా బాగుంది.
పళ్ళు ఇంకా చాలా బాగుంటుంది.
అవునా?
కట్లిప్పేవనుకో క్లియర్గా చూపిస్తా.
వావ్!
ఎలాగో వాష్రూమ్ కూడా వెళ్ళాలి.
అక్క,
ఆ, ఆ.
ఈసారి నాకు కూడా ఒకటి తెప్పించక్క ప్లీజ్.
ఆ, ఇంట్లో ఇలాంటివి ఇంకా రెండు ఉన్నాయి, నీకోటిస్తాలే.
అవునా?
ఆ, విప్పు. ఆ, అమ్మా. ఆ, ఆ.